Hi hello, welcome back to momand baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ మధ్య మన సిస్టర్స్ ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే బిడ్డ మోషన్ గురించి, అలాగే యూరిన్ గురించి ఎక్కువ ఎక్కువ సార్లు పోతున్నారు అనేసి. సో దీని గురించి నేను ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అయితే బిడ్డ మోషను ఎక్కువసార్లు పోతే ఏంటి, సో ఎలా పోవాలి ఏంటి, ఇదంతా కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. దాని యొక్క లింక్ నేను ఎండ్ కార్డ్లో ఇస్తాను, చూడండి. సో బిడ్డ ఎక్కువసార్లు యూరిన్ పోతుంది అని కూడా మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు. అక్క పాలు తాగిన వెంటనే యూరిన్ పోతుంది, ఎక్కువసార్లు పోతుంది, ఎప్పటికి యూరిన్ పోతుంది, ఇట్లా అయితే ఏమైనా ప్రమాదమా అక్క, సో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్ట అంటున్నారు. సో మొదటిసారి తల్లి అయిన ప్రతి ఒక్కరికి ఇట్లాంటి కంగారు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సో ఫార్ములా మిల్క్ తాగిన బిడ్డ అయినా తల్లి పాలు తాగిన బిడ్డ అయినా కూడా యూరిన్ ఎక్కువ పోతారు. రోజుకి 6 నుంచి 8 సార్లు యూరిన్ పోతూ ఉంటారు. సో అది చాలా మంచిది. బిడ్డ ఎంత యూరిన్ పోయినా కూడా ఏం ప్రమాదం కాదు, అది మంచిగా బిడ్డకు పాలు అరుగుతున్నాయని అర్థం. బిడ్డ యూరిన్ పోకుంటేనే ప్రమాదం. సో యూరిన్ పోతే ఎలాంటి ప్రమాదం కాదు. సో కాబట్టి బిడ్డ యూరిన్ పోతే కంగారు పడకండి, ఏం కాదు. సో బిడ్డ హెల్తీగానే ఉన్నట్టు. కానీ బిడ్డ యూరిన్ సరిగ్గా పోవట్లేదు, యూరిన్ పోయినా కూడా బిడ్డ ఆ యూరిన్ కలర్ అనేది ఎల్లో కలర్లో ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇట్లాంటివి ఉంటే కనుక, లేదా బిడ్డ బరువు చాలా తక్కువగా ఉంటుంది, యూరిన్ పోయిన ప్రతిసారి ఏడుస్తుంది, ఇట్లా ఉంటే కనుక అప్పుడు పీడియాట్రిషియన్ని కలవండి. కానీ బిడ్డ రోజు రోజు ఎక్కువసార్లు యూరిన్ పోతే ఎలాంటి ప్రమాదం కాదు. సో ఏం కంగారు పడకండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.